AV Reddy ఛానల్కు స్వాగతం. జీడిఎస్ సోదర సోదరిమణులకు, AV REDDY CHANNEL subscribers అందరికీ ధన్యవాదములు. ఇండియా పోస్ట్ ఆంధ్రప్రదేశ్ సర్కిల్ నుంచి 2025 సంవత్సరానికి సంబంధించి ఒక అతి ముఖ్యమైన నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ వీడియో ద్వారా ఆ నోటిఫికేషన్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. జిడిఎస్ ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా పోస్ట్‌మాన్, మెయిల్ గార్డ్ మరియు ఎం.టి.ఎస్ పోస్టుల కోసం కాంపిటీషన్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. 1-1-2025 నుంచి 31-12-25 వరకున్న ఖాళీలను ఎల్డిసిఈ ద్వారా భర్తీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ పోస్టల్ సర్కిల్ కార్యాలయం 16-7-2025న నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు అర్హతా నియమాలు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. పోస్ట్‌మాన్, మెయిల్ గార్డ్ కోసం 10వ తరగతి పాస్ అయి కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలి. కనీసం జీడిఎస్గా 5 సంవత్సరాలు సర్వీస్ కలిగి ఉండాలి. 50 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఉదాహరణకు రాజు అనే అభ్యర్థి 2019లో జీడిఎస్గా చేరాడు. ఆయనకు 6 సంవత్సరాల సర్వీసు ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది. కాబట్టి ఆయన పోస్ట్‌మాన్, మెయిల్ గార్డుకు అర్హుడవుతాడు. ఎంటీఎస్కు దరఖాస్తు చేసుకునే వారికి జీడిఎస్గా 3 సంవత్సరాల సర్వీస్ కలిగి ఉండాలి. విద్యా అర్హతతో నిమిత్తం లేదు. ఎగ్జాంపుల్, రమణ 2021 జనవరిలో జీడిఎస్గా చేరి 2025 నాటికి 4 సంవత్సరాల సర్వీస్ ఉంది అనుకుంటే అతనికి ఎలాంటి విద్యార్హత లేకపోయినా ఎం.టి.ఎస్ పోస్టుకు అర్హుడు. పోస్ట్‌మాన్, మెయిల్ గార్డుకు పేపర్ 1, 2, 3, 4 ఉంటాయి. పేపర్ 1 25 మార్కులకు general knowledge, mathematics, reasoning, computer awareness ఉంటాయి. పేపర్ 2 నందు 25 మార్కులకు ఉంటుంది. ఇందులో మెయిల్ డెలివరీ మరియు హ్యాండ్లింగ్ నాలెడ్జ్ ఉంటుంది. పేపర్ 3 25 మార్కులకు లోకల్ లాంగ్వేజ్ తెలుగు ఉంటుంది. పేపర్ 4 డేటా ఎంట్రీ టెస్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, అజయ్ అనే వ్యక్తి పేపర్ 1లో 15 మార్కులు, పేపర్ 2లో 12 మార్కులు, పేపర్ 3లో 14 మార్కులు సాధించాడు అనుకుంటే అతనికి మొత్తం 41 మార్కులు వచ్చాయి. కాబట్టి అతనికి data entry skill test eligible అవుతాడు. దరఖాస్తు చేసుకునేవారు అప్లికేషన్స్ 8.8.2025 లోపల డివిజనల్ ఆఫీస్లో సమర్పించాలి. అప్లికేషన్స్ అన్నీ 13.8.2025 నాటికి రీజనల్ ఆఫీసుకు చేరతాయి. అలాగే రీజనల్ ఆఫీస్ నుంచి సర్కిల్ ఆఫీస్కు దరఖాస్తులన్నీ 19.8.2025కు చేరతాయి. ఈ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు 25.8.2025న అడ్మిట్ కార్డులు జారీ చేయడం జరుగుతుంది. కావున జీడిఎస్ అనేది కాంట్రాక్ట్ జాబ్ లాంటిది. కావున పోస్ట్‌మాన్, మెయిల్ గార్డ్, ఎం.టి.ఎస్ పోస్టులు రెగ్యులర్ సెంట్రల్ governament jobs. కావున అర్హత ఉన్నవారు పరీక్ష రాసుకోవడం ఉత్తమం. జాబ్ వస్తే promotions, transfer facility, pension, medical facility, job security ఉంటుంది. ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ ద్వారా మీరు నిజమైన ప్రభుత్వ ఉద్యోగి అవుతారు. ఇది మీ సర్వీస్లో టర్నింగ్ పాయింట్ అవుతుంది. అర్హులైన ప్రతి జీడిఎస్ ఈ అవకాశాన్ని వదలకుండా ఉపయోగించుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి జీడిఎస్ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని పోస్టుల అప్డేట్ కోసం మా AV REDDY CHANNEL సబ్స్క్రైబ్ చేయండి.